అది కాలుకి పుండైపోయి మందు అడిగితే, మందు అడిగాకే మనంత ఎలాదా మళ్ళీ ఏంది ఇచ్చేది నా అందుకు నేను కొన్న కోపం వచ్చా.
ఆ! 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 ఆ!
హాస్పిటల్ ఏంటికి మూసేయండి అయితే ఇంటికి మీకు గవర్నమెంట్దా,
ఆ! ఆ!
మా చంద్రబాబు కదా చేపిస్తాం గవర్నమెంట్ ఎవరన్నా అయిపోయినా అని నిన్ను అడిగితే, అడిగాకే పో పో అంటుంది.
హ్మ్. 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 ఎవరు?
డాక్టర్ అమ్మ, అసలు డాక్టర్ అమ్మ.
ఆ! ఆ!
అందుకు నేనుంటే మూసాయి ఇంటికి మీకు ఉద్యోగమా అని నిన్ను అడిగితే, అంతే ఒక మాటకి నిలుచుకుంది, నోరు మూసుకున్నా.
ఆ! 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 మళ్ళా? ఆ! మళ్ళా ఏమయ్యా మందిచ్చినా?
ఆయన మళ్ళా వేరే వాడు ఇచ్చా మందు, వాడు ఏం మాట్లాడలేదు, వాడు ఇచ్చా ఈ అమ్మ చాలా ఇస్తాను.
ఆ! ఆ! హ్మ్. అవునా?
అందుక మూసాయి హాస్పిటల్ ఇంటికి గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టింది ఆవులు కదా చూసాక మీకు ఇంత టైం ప్రకారం వస్తాయి ఎట్లా, కరెక్ట్ టైంకి రావాలో చూసేసి పోతా ఉండాలి కదా, మీకు ఊరికే వస్తుంది ఉద్యోగం అని అడిగింది.
ఆ! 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 అవునులే.
అట్లా మందులు అడిగితే లేవు అంటుంది.
ఆ! ఇవా? ఆ! ఎవరికి చెప్పాలి దాన్ని?
దాన్ని లోకేష్ బాబుకి చెప్పాల,
ఈ విషయమా? ఆ! చెప్తే?
లోకేష్ బాబుకి సర్పంచులకి అందరికి చెప్పాల, మన ఆంధ్రాలో
ఆ! అందరూ మొత్తం అన్ని పంచాయతీలకి సర్పంచులకి చెప్పాలా.
అన్ని పంచాయతీలకి చెప్పాల,
ఏమని ఈడుండే డాక్టర్ అమ్మని చేంజ్ చేయమనా? ఆ!
కట్ చేసేయమని చెప్పాల.
కట్ చేసేయమనల్లా. ఆ!
హాస్పిటల్కి ఆవుని తోలుకొని పోతే అది పుండు అయిపోయిందా, ఆయిల్మెంట్ అడిగితే మాత్రలు అడిగితే లేవుంటుందా,
ఆ! ఆ!
అన్నీ రాసిస్తుంది. ఏడ తెచ్చేది మమ్మ, గవర్నమెంట్ మొత్తం మందులు పంపిస్తారు కదా, మీకు ఇచ్చేంత లేవు అంటుంది.
రాసిస్తుందా? ఆహా! అవునులే. ఆ!
అందుకు ఆ మాట అడిగాలి.
ఆ!
హాస్పిటల్ మూసేయంటే డబ్బా డబ్బా ఎత్తుకొని పో అంటుంది.
ఆ! ఆ!
నాకేట డబ్బా, గవర్నమెంట్ ఇస్తేనే తీసుకుంటాము లేకపోతే తీసుకోమని నిన్ను అడిగితే అంతే.
ఆ! ఆ!
మళ్ళీ గమ్మునే ఉంది.
డబ్బా డబ్బా అయినా గవర్నమెంటే కదా ఇచ్చేది. ఆ! తీసుకునేది నువ్వు.
ఎత్తుకొని పోడు అంటుంది.
ఎతకచ్చేయాలి నువ్వు.
ఎత్తుకురాలా నేను గమ్మున వచ్చేస్తే
ఎలా? గవర్నమెంట్ ఇచ్చిండేది కదా డబ్బా, ఎతకచ్చేయాలి.
గవర్నమెంట్ అదే ఇందాక హాస్పిటల్ ఉండేది ఆవులు కదా చూసాక మీ టైం ప్రకారం మీరు టైం చూడాలి కదా ఆవులు, టైం ప్రకారం లేకుండా మీ ఇష్టంగా టయానికి వస్తే 10 గంటలకి ఎవరు ఉంటారా అని నిన్ను అడిగితే గమ్మున ఉండిపోయా.
ఎతకపో అన్నప్పుడు. ఆ! ఆ! హ్మ్. అవునులే. ఆ! వాళ్ళని 10 గంటలకు రావద్దు బిన్నే రమ్మంటివా?
9 గంటలకు వస్తాయేమే అని, మళ్ళీ డ్యూటీ 9 గంటలకు కదా, అట్లాడప్పుడు రావాల
ఆ! అంటివా? అవునా? ఎన్ని గంటలకు గవర్నమెంట్ డ్యూటీ 9కా? ఆహా! ఆ!
9కి, అట్లాడప్పుడు రాకుండా 10కి వస్తుంది.
ఆ! వాళ్ళు 10కి వస్తుందా? ఆ!
అందుకు మూసాయి హాస్పిటల్ ఇంకేంటి తెరద్దు, తెరుస్తా మళ్ళీ మాట్లాడు నా దగ్గర తెలదు అని నిన్ను అడిగితే
ఆ! ఆ! ఇప్పుడు మూసేసేదానికి వాళ్ళకి రైట్స్ ఉండదు కదా! గవర్నమెంటే చెప్పాలి కదా మూసేయమని.
గవర్నమెంట్ చెప్పాల
ఆ! ఆయమ్మ నువ్వు మూసేయంటే ఎట్లా మూసేస్తుంది?
మూయదో.
ఆ! మడే? ఎట్లా మడే?
అదే గవర్నమెంట్ పంపిస్తా ఉన్నారు కదా మందులో, నువ్వు మూసాయేంటి కదా, నువ్వు అట్లా మూయవో అని నిన్ను అడిగింది.
ఆ! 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 ఎప్పుడు?
తెల్లవారి ఈరోజు
ఈ పొద్దా? ఆహా!
అట్లా.
ఇప్పుడు ఏమైంది ఆవు?
పుండు ఆయిల్మెంట్ అడిగా.
ఆ!
మళ్ళీ ఒక రవిస్తాడు హాస్పిటల్లో ఉండేవాడు వేరేవాడు.
ఆ! రవ్విస్తాడా? ఆ!
డబ్బా ఎత్తుకొని పూడా అంటే నా ఇష్టం హాస్పిటల్ గవర్నమెంట్ది, మీరు ఇస్తాను కదా మేము, మీరు ఇక్కడ మేము ఎందుకు ఎత్తుకునేది నన్ను అడిగి అంతే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 ఆ!
అందరూ ఉండే గొడవలు లైన్ సున్నా ఎవరెవరో ఉండ్రి.
ఆ! ఆ! ఆ!
నేను భయపడలా.
ఆ! ఏంటికి భయపడతావు? ఏం భయపడాల నువ్వు? ఆ! యాల భయపడాలి కదా!
అదే భయపడలా నేను.
అంతేలే. ఆ!
మా ఊరికే ఇది మమ్మ చూడాల్సిందా
అంతేలే. ఆ! హ్మ్.
అడిగి వాళ్ళకి గమ్మున ఉంటుంది.
ఆ! ఆ!
లేటుగా 10:30 10, 10:45, 10:30 అంటే మళ్ళీ గమ్మున ఉండిపోయా.
అవునా? ఆ! ఆ! అందుకే నువ్వు లోకేష్ బాబుకి చెప్పాలంటున్నావా?
నేను కోపానికి వచ్చేసింది అందుకు చెప్పాలని.
ఓ! లోకేష్‌తో చెప్తాను అని వస్తివా నువ్వు?
లోకేష్ బాబుకి చెప్దామని.
ఏడ పోతావా అమరావతికి?
ఎట్టా?
అమరావతికి?
ఆహా, అమరావతికి పోయాల.
ఆ? ఆ! మరి ఈటికొచ్చినప్పుడే చెప్తావా?
ఏడుకొచ్చినప్పుడే మన పలమనేరు మన చిత్తూరు జిల్లా వస్తేనే చెప్తా.
మరి ఆ! ఆ! వస్తే చెప్తావా? మరి రేపు వస్తాడా? ఆ!
రానిలే చెప్తా.
పోతావా? చిత్తూరు ఆ! పోతావా?
ఇలా చెప్పాలా.
పోలేదా? ఇటుకు చెప్తావు.
ఏడుకో చెప్తా.
కలుపుకి రమ్మంటే మాట్లాడే ఊరికన్నా చెప్పి చెప్పులేందమ్మ.
సరే.
ఆ?
కల్లిలో లోకేష్ బాబు కల్లు కల్లుపల్లి సులాలో కల్లుపల్లి
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
సరిగా చూడలేదు.
ఆ!
ఈ టైంకి టైం రావాలి కదా, టైం ప్రకారం అక్కడ వాళ్ళు ఇష్టంగా వస్తాయి ఎట్లా అని ఉండాలి.
ఆ! ఆ!
అది
ట్రైనింగ్ ఉండాలా అని అర్జీ పెడతావా నువ్వు?
అర్జీ పెట్టాల.
పెడతావా? ఆ! రాసేది వస్తుందా? వస్తుందా రాసేకే?
వస్తుంది.
ఇప్పుడు నువ్వు చెప్పింది రాస్తావా?
నేను రాదు రాదు చెప్తా, చెప్పే మాటకే చెప్పేస్తా నీట్గా.
చెప్తే ఎవరన్నా రాస్తావు. ఓ డైరెక్ట్గా చెప్పేస్తావు. ఇట్లా ఇట్లా.
పెద్ద డాక్టర్ వచ్చిండే, పెద్ద డాక్టర్కి చెప్తా నన్ను నమ్మరా డాక్టర్లో అట్లనే.
అవునా? ఏమి మెడిసిన్ లేవనా?
అట్లనే నన్ను నమ్మరా
ఆ! ఆ!
అంటుంది ఆయమ్మ.
అవునా? ఆ!
ఒకనాడు ఆవుని చెకప్ చేయాల మేడం అంటే, నాకు ఇప్పుడు కాదు నాకున్నడం నొప్పా, నాకు ఒళ్ళు బాగులా, ఎక్స్రా తీయాల అని అంటుంది.
ఆ! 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 ఏం ఆవుకా? ఆ! హ్మ్.
ఆయమ్మకి డాక్టర్ అమ్మ.
ఏంకా? హ్మ్.
అట్లా ఆయమ్మ
పాపం వాళ్ళు మనుషులే కదా! వాళ్ళకి బాధలు ఉంటాయి కదా! ఆ!
అట్లా.
హ్మ్.